సూపర్ స్టార్ మహేష్ బాబు గారాల పట్టి సితారా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ అమ్మడికి సోషల్ మీడియాలో ఉన్న ఫాలోయింగ్ అందరికీ తెలిసిందే. సినిమాల్లోకి రాకపోయినా ఓ స్టార్ హీరోయిన్కి ఉన్నంత క్రేజ్ ఉంది. ఆమె ఇన్స్టాలో ఒక్క పోస్ట్ పెడితే చాలు నిమిషాల్లో వైరల్ అయిపోతుంది. అతి చిన్న వయసులోనే అత్యధిక ఫాలోవర్స్ని సంపాదించుకుంది. అయితే ఈ చిన్నారి త్వరలోనే వెండితెరపైకి రావడం ఖాయం. మహేష్ బాబు కూడా పలు సందర్భాల్లో ఇదే విషయాన్ని చెప్పాడు. చదువు పూర్తయిన తర్వాత సినిమాల్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఇదిలా ఉంటే హీరోయిన్గా మారకముందే పలు సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ తండ్రిని మించిన తనయ అనిపించుకుంటుంది. రీసెంట్గా సీతుపాప హైదరాబాద్లోని పంజాగుట్టలో పిఎంజీ ఫార్టీ స్టోర్ ఓపెనింగ్కి వెళ్ళింది. మహేష్ అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి వెళ్లారు. సితారాను చూసి తెగ మురిసిపోయారు. ఇక సితార మీడియాతో మాట్లాడుతూ మహేష్ బాబు మూవీకి సంబంధించిన ఆసక్తికర విషయాలు వెల్లడించింది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నాన్న లుక్కు అదిరిపోతుంది. మీరు ఊహించుకున్న దానికంటే ఎక్కువగానే ఈ సినిమా ఉంటుంది. ఇంతకంటే ఈ సినిమా గురించి ఎక్కువగా చెప్పలేను అని చెప్పింది. త్వరలో మహేష్తో మళ్ళీ నటిస్తానని సితార పేర్కొనడం విశేషం.